దేవుని ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మనలో ఎల్లప్పుడూ కూడా ప్రతి కాలములో కూడా సహించేదిగా ఉన్నది, దయ చూపించే విధముగా ఉన్నది. ప్రేమ మచ్చరపడదు. ప్రేమ ఏమాత్రము కూడా ప్రతి విషయమై మచ్చరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు. ప్రేమ, నిజమైన ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు, అమర్యాదగా మాట్లాడదు. అది ప్రేమ ఉప్పొంగదు. అనగా ప్రతి విషయంలో కూడా తనను తాను హెచ్చించుకొనకుండా తగ్గించుకునే విధముగా ఉంటుంది. అమర్యాదగా నడువదు, మర్యాద లేకుండా లేని మాటలు మాట్లాడదు. ఇట్టి ప్రేమ సొంత ప్రయోజనమున కొరకు.